Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఈయాలటి కిసాన్ వాణి కార్యక్రమంలో చౌడు నేలలు యాజమాన్యం గురించి ఆదిలాబాద్ భూసార పరీక్షా కేంద్రం వ్యవసాయాధికారిని ఈ సంధ్యారాణితో ముచ్చట, ఇంకా రైతు అంతరంగంలా ఆవులు గొర్రెల పెంపకం గురించి బజరత్నూర్ మండలం అందగూడకు చెందిన సోయం గంగారాంతో ముచ్చటలింటారు. Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి కార్యక్రమంలో ముందుగా వాతావరణ సూచన. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఆకాశం కొంతమేరకు మేఘావృతమై ఉండి గాలి గంటకు పదమూడు కిలోమీటర్ల వేగంతో వీచింది. నమోదైన ఎక్కువ ఉష్ణోగ్రతలు నలభై డిగ్రీల సెంటీగ్రేడ్, తక్కువ ఉష్ణోగ్రతలు ఇరవై ఎనిమిది డిగ్రీల సెంటీగ్రేడ్. గాలిలో తేమ నలభై ఆరు శాతం వరకు నమోదైంది. రైతన్న పంట వేసిన కాడి నుండి ఆ పంట చేతికొచ్చేదాకా తన సాగులో వచ్చే సమస్యలకు, ఇబ్బందులకు, ఇంకా ఎగసంతోని ముడిపడి ఉన్న పాడి పరిశ్రమ, పశువుల పెంపకం గురించి, ఇంకా ఏ ఏ రకాల భూములల్లా ఏ ఏ రకాల పంటలేస్తే మంచిది అన్న విషయాలన్నిటి గురించి ఆయా రంగాల్లో అనుభవజ్ఞులైన నిపుణులు, శాస్త్రవేత్తలచే సలహాలు, సూచనలు ఇప్పించే కార్యక్రమమే కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. కార్యక్రమంలో ముందుగా చౌడు నేలలంటే ఏంటి, అవి ఎక్కడ, ఎసుంటి పరిస్థితులలో ఏర్పడతాయి, మరి గివిటిని ఎట్లా గుర్తించాలే, గివి ఎన్ని రకాలుంటాయి, అయితే గీ చౌడు నేలలను తిరిగి సాధారణ స్థితికి ఏ విధంగా తీసుకురావాలి, ఎసుంటి ఎరువులను వాడాలే అన్న విషయాలన్నిటి గురించి తెలుసుకుందాం గీ ముచ్చట్ల. గీ ముచ్చట భూసార పరీక్షా కేంద్రం వ్యవసాయాధికారిని ఈ సంధ్యారాణితో వి వరలక్ష్మి పెట్టింది.
నమస్కారం మేడం.
నమస్కారం అండి.
చౌడు నేలలు ఏర్పడడానికి గల కారణాలేంటి?
అయితే ఈ చౌడు నేలలు ముఖ్యంగా ఎక్కడ ఏర్పడతాయంటే తక్కువ వర్షపాతం కానివ్వండి, అట్లనే అధిక ఉష్ణోగ్రత ఉన్నటువంటి ప్రాంతాలు, లేదంటే మురుగునీరు పోయే సౌకర్యం లేని నేలలు, అట్లనే ఈ సముద్రపు తీర ప్రాంతంలో ఉన్నటువంటి ఈ భూముల్లో కానీ తక్కువ లోతులో భూగర్భ జలాలు ఎక్కడైతే ఉంటాయో అట్లాంటి భూముల్లో సాధారణంగా ఈ చౌడు నేలలు ఏర్పడతాయి. ఇవే కాకుండా మనం చేసేటటువంటి యాజమాన్య పద్ధతులు, అంటే మనము ఈ పంటను పండించేటప్పుడు కొన్ని యాజమాన్య పద్ధతులు, ముఖ్యంగా సేంద్రియ ఎరువులు వాడకుండా ఎక్కువ రసాయన ఎరువుల మీద ఎప్పుడైతే ఆధారపడతామో ఇట్లాంటి పరిస్థితుల్లో కూడా ఈ చౌడు నేలలు ఏర్పడడం జరుగుతుంది. ఈ నేలల్లో మనకు జనరల్గా అంటే రైతులు పంటలు సరిగ్గా పండవు అని అనుకుని వదిలేస్తూ ఉంటారు చౌడు నేల అనగానే.
అవును.
ఇవి ఒక రకమైనటువంటి సమస్యాత్మక నేలలు. కానీ మనము వీటిని కొంచెం గుర్తించి బాగు చేసి అట్లనే మనము సాగు చేసేటప్పుడు కొన్ని మెలకువలు పాటించినట్లయితే వీటిలో కూడా మనం మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది.
చౌడు నేలలు ఎన్ని రకాలు? వాటిని ఎట్లా గుర్తించాలా?
చౌడు నేలల్లో ముఖ్యంగా రెండు రకాలుగానే మనం తీసుకుంటాం. ఒకటి పాల చౌడు నేలలు అంటాం, ఇంకోటి కారు చౌడు లేదంటే అవి అధిక క్షార నేలలు అని అంటాం. అయితే మరి పాల చౌడు నేల అని గుర్తుపట్టడానికి ఏమవుతుందంటే అట్లాంటి నేలల్లో ఏముంటుందంటే నేల పై భాగంలో మనం ఎండాకాలంలో గమనించినట్లయితే ఇట్లా ఉప్పు పేరుకుపోయి ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అంటే కొన్ని రకాల పైన వైట్ ఎన్క్రస్టేషన్ లాగా ఉంటుంది ఉప్పు ఉన్నట్టుగా.
మొత్తం పైన తెల్ల తెల్లది.
ఎందుకనంటే కొన్ని రకాల లవణాలు ఏవైతే ఉంటాయో అవి గాలిలో ఉన్నటువంటి తేమను పీల్చుకొని ఎప్పుడు ఇట్లా తడిగా ఉండేటువంటి లక్షణం కలిగి ఉంటాయి. అట్లనే ఇంకా కొన్ని చోట్ల ఏమైందంటే భూమి మెత్తటి ఇట్లా పొడిగా పొంగి ఉంటుంది. అక్కడ మనం ఇట్లా కాలు వేస్తే అది కుంగిపోయినట్టుగా అవుతుంది నేల. ఇట్లాంటి నేలల్లో మనకు ఎక్కువ ఎట్లాంటి మొక్కలు పెరిగి కనిపిస్తాయి అంటే లవణాన్ని తట్టుకునే ఉప్పాకు మొక్కలు అని ఉంటాయి, అవి ఎక్కువ ఉంటాయి. అవి ఎట్లుంటాయి అంటే వాటి యొక్క ఆకులు ముదురు ఆకుపచ్చ రంగు కలిగి మనం వాటిని ఒకవేళ టచ్ చేస్తే తాకినప్పుడు ఒక మైనన్ లాగా ఇట్లా మెత్తగా జిగురులాగా ఉంటాయి. ఒకవేళ ఇట్లాంటి మనము ఈ నేలల్లో ఒకవేళ పైరు వేసినప్పటికి కూడా మనకు అసలు మొక్కలు అనేటువంటివి ఎక్కువగా రావు, అక్కడక్కడ మాత్రమే మొక్కలు ఉంటాయి. అట్లనే ఆకులు ముడుచుకొని పోతాయి, చివర్లు ఎండిపోతాయి. ఇది ఈ లక్షణాల ఆధారంగా మనము ఇవి పాల చౌడు నేలలని గుర్తించవచ్చు. రెండో రకం కారు చౌడు రకం. కారు చౌడు రకం తీసుకున్నట్లయితే వీటిని ఏ విధంగా గుర్తిస్తామని అంటే వీటిలో ఏమవుతుందంటే నేల ఎండినప్పుడు గట్టిగా అయిపోతుంది, పైన గుణపం వేసినా కూడా అది అసలు దిగదు అన్నట్టుగా గట్టిగా ఎండ ఇట్లా రాయిలాగా అయిపోతుంది పైన నేల మొత్తము. అదే ఒకవేళ నీరు తేమ ఉన్నప్పుడు మాత్రం మళ్ళీ బురదలాగా అయిపోతుంది. అంటే అపోజిట్, అంటే గట్టిగా ఉంటుంది కొంచెం, లేదంటే నీరు ఉంటే బురదలాగా అయిపోతుంది, చిక్కటి బురదలాగా అయిపోతుంది.
ఆ! బురదలా.
ఇట్లా కాలు పెడితే అది మొత్తం కూరుకుపోతుంది అందులో కారు లోపలికి అట్లుండ.
ఆ!
అంటే నీరు అనేటువంటిది అంత తొందరగా తేరుకోదు, మడ్డి మడ్డిలాగా ఉంటుంది. ఇట్లా నీరు తొందరగా ఇంకిపోవడం కూడా జరగదు. మరి దీనివల్ల ఏమవుతుందంటే గాలి నీరు కానిటువంటి చొరబడే శక్తి ఆ నేలల్లో తక్కువగా ఉంటుంది. అట్లనే నేల యొక్క భౌతిక లక్షణాలు మొత్తం క్షీణించిపోయి ఉంటాయి. నేలలో సేంద్రియ పదార్థం మరియు హ్యూమస్ ఉన్నటువంటి కారణంగా ఈ చౌడు నేలలకు మనము కారు చౌడు నేలలని అంటాం. అంటే ఎందుకంటే దీనికి నల్లటి రంగు వస్తుంది ఈ హ్యూమస్ సేంద్రియ పదార్థం ఏదైతే ఉంటాయో దానివల్ల. ఈ నేలల్లో కూడా మామూలుగా మొక్క అసలు మొలవదు, ఒకవేళ మొలిచినా కూడా అక్కడక్కడ మాత్రమే ఉండి ఎదుగుదల అనేటువంటిది కనిపించదు.
కనిపించదు.
ఎందుకంటే ఇట్లాంటి భూముల్లో మామూలుగా ఏమవుతుందంటే ఈ ఎక్స్చేంజబుల్ సోడియం పర్సెంటేజ్ అంటే మార్పిడి కాగేటువంటి సోడియం శాతం అనేటువంటిది పదిహేను కన్నా ఎక్కువగా ఉంటుంది. దీంతో ఏమవుతుంది అని అంటే మళ్ళీ ఇట్లాంటి నేలల్లో ఉదజని సూచిక కూడా ఎనిమిది పాయింట్ ఐదు కన్నా ఎక్కువ ఉంటుంది.
ఎర్ర నేలల్లో అయితే. అదే నల్లరేగడి నేలల్లో అయితే తొమ్మిది కన్నా ఎక్కువ ఉంటుంది. అయితే ఇట్లాంటి నేలల్లో మనకు ముఖ్యంగా ఈ కారు చౌడు లక్షణం అటువంటిది కనిపిస్తూ ఉంటుంది.
మరి ఈ పాల చౌడు నేలలల్లా మనము వ్యవసాయం చేయాలి అనుకుంటే ఎట్లా దాన్ని బాగు చేసుకోవాలి? బాగు చేసి ఎట్లా సాగు చేయాలి?
ఎందుకంటే మనము చెప్పుకున్నాం పాలచౌడు నేలల్లో ప్రధాన సమస్య ఏంటంటే ముఖ్యంగా లవణాలు అనేటువంటివి ఎక్కువగా ఉంటాయి ఆ నేలలు.
ఎక్కువ ఉంటాయన్న.
అయితే దీన్ని బాగు చేయడము అంటే మనం ఏంటంటే అధికంగా ఉన్నటువంటి లవణాలు ఏవైతున్నాయో వాటిని పరిమిత స్థాయిలోకి తీసుకురావాలి.
హ్మ్. తీసుకో
ఇట్లా తీసుకురావాలంటే మనం ఏం చేయాలంటే దీనికి ముఖ్యంగా నాణ్యత గలటువంటి సాగునీరు ఎక్కువ మనకి కావాల్సి ఉంటుంది. అంటే సాగునీరు వల్ల కూడా మనకు కొన్నిసార్లు చౌడు ఏర్పడుతుంది. ఎందుకంటే సాగునీరులో లవణాలు ఎక్కువ ఉంటే కూడా మంచి నేలలు కూడా చౌడు నేలలుగా మారుతాయి.
మారతాయి.
కాబట్టి ఫస్ట్ మనకు మంచి సాగునీరు అవసరం ఉంటుంది.
హ్మ్.
అదేవిధంగా మురుగునీరు సౌకర్యము ఉండాలన్నమాట. అంటే మనం దీనికోసం ఏం చేయాలంటే ఫస్ట్ పొలాన్ని చదును చేసి సుమారుగా ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు సెంట్ల మడులుగా విభజించేసి గట్లు చేయాలి మొత్తం.
హ్మ్. హ్మ్.
తర్వాత దాంట్లో మనం ఫస్ట్ టైం అయితే ఒక తొమ్మిది అంగుళాల వరకు నీరు పెట్టి దాన్ని దమ్ము చేసి ఒక రోజంతా కూడా ఈ మనం మంచి సాగునీరు ఏదైతుందో దాన్ని ఒక రోజంతా అట్లనే ఆ మడులలో ఉంచేసేయాలి.
హ్మ్. వదిలేయాలి.
తర్వాత నెక్స్ట్ డే ఏం చేయాలంటే ఈ మురుగు కాలువల ద్వారా నీటిని తీసేయాలి.
హ్మ్.
దాంతో ఏమవుతుంది అని అంటే ఈ లవణాలు ఏవైతున్నాయో ఈ మంచి నీటిలో కరుగుతాయి, దాన్ని మనం తీసేస్తాం.
కాదు. తీసేసి.
అదే మనం రెండోసారి మూడోసారి కూడా మనం చేసినప్పుడు కొంచెం అంటే నీరు అనేటువంటిది ఫస్ట్ టైం తొమ్మిది అంగుళాలు అట్లా తీసుకున్నాం, ఒక నాలుగైదు అంగుళాలు తీసుకుంటే సరిపోతుంది. ఇట్లా మనం ఒక నాలుగైదు సార్లు చేసినట్టయితే ఆ నేలలో ఉన్నటువంటి లవణ పరిమాణం అంతా కూడా తగ్గిపోయి నేల సాధారణ స్థితికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అట్లనే మళ్ళీ మనము ఎప్పుడన్నా కూడా సాగునీటిని నేరుగా మడిలోకి వచ్చే విధంగాను, అదేవిధంగా మళ్ళీ ఈ మురుగునీరు ఏదైతుందో అది బయటికి వెళ్ళేటట్టు వేరు వేరు కాలువలు అనేటువంటివి ఏర్పాటు చేసుకోవాలి.
హ్మ్.
మళ్ళీ ఒక మడిలోని నీరు ఇంకొక మడిలోకి పారించవద్దు, ఎప్పుడు కూడా దేని దానికే బయటకు వదిలేసేయాలి. అట్లా మనము ఈ మురుగునీరు తీసేయడంలో కూడా కొంచెం శ్రద్ధ తీసుకున్నట్టయితే ఈ లవణ స్థాయి మరలా పెరగకుండా మనం యాజమాన్య పద్ధతులు పాటిస్తే మనము దీన్ని బాగు చేయొచ్చు. మళ్ళీ సాగు ఎట్లా చేసుకోవాలి అని అంటే ఈ నీటిలో ఏదైతే మనం ఇప్పుడు దీన్ని బాగు చేసినాం ఈ పాలచోడు నేలను ఈ మడులు కట్టి నీరు పంపించి లవణాలను తీసేసి దీంట్లో ఎట్లా సాగు చేసుకోవాలంటే సేంద్రియ ఎరువులు అధికంగా వాడాలి వీలైనంతగా.
అవును. నీరు పంపించడం. వాడాలి. హ్మ్.
ముఖ్యంగా ఈ జీలుగా పంట, పచ్చిరొట్ట పైర్లు ఏవైతున్నాయో వీటిలను భూమిలో వేసుకొని కలియదున్నాలి.
హ్మ్.
అంటే రెండు వారాల వరకు వాటిని మురుగనిచ్చి మళ్ళీ నీటిని తీసివేసి కొత్త నీరు పెట్టేసి దాంట్లో మళ్ళీ మనం మొదటి పంటగా వరిని వేసుకోవాలి, వరి పంట వేసుకోవాలి.
హ్మ్.
సాధారణంగా వేసేటువంటి ఎరువుల కన్నా ఇరవై ఐదు శాతం అధికంగా వేయాల్సి ఉంటుంది ఈ నేలలో. అదేవిధంగా మనం ఎకరానికి ఒక ఇరవై కిలోల జింక్ సల్ఫేట్ని చివరి దుక్కిలో కానివ్వండి, లేదంటే నాటడానికి ముందు కానీ వేసుకున్నట్టయితే మనము దీన్ని సరి చేసుకోవచ్చు. అంటే మళ్ళీ మనకు ఒకవేళ పైరులో సూక్ష్మ పోషక లోపాలు ఎప్పుడన్నా గమనించినప్పుడు కూడా వాటిని అప్పటికప్పుడు సరిదిద్దుకోవాలి.
హ్మ్.
అట్లనే మనం ఈ ఎరువుల విషయానికి వస్తే urea, ammonium sulphate, super phosphate, D A P, N P K complex ఎరువులు వేసుకోవచ్చు. కానీ అమ్మోనియం క్లోరైడ్ కానీ మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వేసుకోకూడదు, ఎందుకంటే మళ్ళీ లవణ శాతం పెరగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి.
లవణం అవకాశం.
సో ఈ విధంగా మనము ఈ పాలచౌడు నేలల్ని బాగు చేసి సాగు చేసుకోవచ్చు.
మరి అట్లనే కారు చౌడు నేలల్లో ఏ విధంగా బాగు చేసుకొని సాగు చేయాలి?
అయితే దీంట్లో మళ్ళీ మనం ఈ కారు చౌడు నేలని బాగు చేసుకోవడం అనేటువంటిది రెండు దశలుగా తీసుకోవచ్చు.
హ్మ్.
దీంట్లో ఏంటంటే మనం చెప్పుకున్నట్లు దీంట్లో మార్పిడి కాగల సోడియం శాతం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది, పదిహేను కన్నా ఎక్కువగా ఉంటుంది. సో ఫస్ట్ మనం ఈ మార్పిడి అయ్యేటటువంటి సోడియంను నీటిలో కరిగేటటువంటి లవణాలుగా మార్చుకోవాలి. రెండవది ఏంటంటే ఈ కరిగిన లవణాలు ఏదైతుందో దాన్ని మళ్ళీ మనం మురుగునీటి ద్వారా బయటకు పంపించాలి. అయితే దీంట్లో మనము చెప్పుకున్నట్టు అంటే వినియోగమైనటువంటి సోడియం ఏదైతుందో దాన్ని పదిహేను కన్నా తక్కువ స్థాయికి తీసుకురావడం. అదేవిధంగా మళ్ళీ ఈ ఉదజని సూచిక కూడా మనం దీంట్లో ఎక్కువ ఉంటుందని చెప్పుకున్నాం. అంటే ఎర్ర నేలల్లో అయితే ఎనిమిది పాయింట్ ఐదు కన్నా ఎక్కువ ఉంటే మనం దాన్ని ఉదజని సూచిక అధికంగా ఉన్నదానిగా తీసుకుంటాం. నల్లరేగడి నేలల్లో అయితే తొమ్మిది కన్నా ఎక్కువ ఉంటాయి. అయితే అదేవిధంగా మనము ఈ నేలల్లో ఈ ఉదజని సూచిక ఏదైతే ఎక్కువ ఉందో దాన్ని కూడా మనము అనుకూలమైన స్థాయికి తగ్గించుకోవడం అటువంటిది చేసుకోవాలి. అయితే ఈ విధంగా మనం చేసుకోవాలంటే కొన్ని సాయిల్ అమెండ్మెంట్స్ వేసుకోవాలి. అంటే ముఖ్యంగా మనము ఈ జిప్సంను వేసుకున్నట్టయితే ఇది చేసుకోవచ్చు. అయితే ఇంకోటి ఏంటంటే దీంట్లో మనము అంటే ఈ జిప్సంలో మనకు జిప్సం అంటే కాల్షియం సల్ఫేట్ అనేటువంటి ఒక రసాయన పదార్థం. దీంట్లో ఇరవై నాలుగు శాతం కాల్షియం ఉంటుంది, అదేవిధంగా పద్దెనిమిది శాతం వరకు గంధకం ఉంటుంది. అంటే నేలలో మార్పిడయ్యేటువంటి ఈ సోడియం శాతాన్ని తగ్గించడానికి ఈ కాల్షియం కానివ్వండి, అదేవిధంగా ఉదజని సూచికను తగ్గించడానికి గంధకం ఉపయోగపడుతుంది. అంటే జిప్సంలో ఇవి రెండు ఉంటాయి కాబట్టి ఇది వేసుకున్నట్టయితే మనము ఈ ఎక్స్చేంజబుల్ సోడియం పర్సెంటేజ్ని తగ్గించుకుంటాం.
రెండు ఉంటాయి కాబట్టి.
అదేవిధంగా ఉదజని సూచికను కూడా మనము అనుకూలంగా చేసుకోవచ్చు. అట్లనే మనం ఈ కారు చౌడు నేలల్ని బాగు చేసుకోవడానికి తగినంత నీటి వసతి ఉండేటట్లు చూసుకోవాలి. అట్లనే మురుగునీటి సౌకర్యం చూసుకుంటూ జిప్సం వేసుకోవాలి. అట్లనే ఒకవేళ అంటే మనము ఈ ఎకరానికి ఎంత జిప్సం వేసుకోవాలి అన్నదానికి వస్తే దాన్ని మనం భూసార పరీక్ష చేసుకొని దాని ప్రకారం దానిలో ఎక్స్చేంజబుల్ సోడియం పర్సంటేజ్ ప్లస్ ఈ ఉదజని సూచిక ఎంత ఉంది దాని ప్రకారం జిప్సం వేసుకోవచ్చు. జనరల్గా అయితే ఒకటి నుంచి రెండు టన్నులు ఒక ఎకరానికి వేసుకోవచ్చు. దీంట్లో కూడా అంత నేలను చదును చేసి మనము ఇరవై నుంచి ఇరవై ఐదు సెంట్లుగా అంటే మడులుగా విభజించేసి గట్లు చేసుకొని తర్వాత బాగా పొడి చేసినటువంటి జిప్సంను నేలపై సమానంగా పడేటట్లు చల్లేసేయాలి. చల్లి దున్ని నీరు పెట్టి ఇంకేటట్లు చేయాలి. తర్వాత మళ్ళీ పూర్తిగా ఇంకిన తర్వాత మళ్ళీ నీళ్లు పెట్టి మళ్ళీ ఇంకేటట్టు చేయాలి. ఇట్లా మనకు ఏమవుతుందంటే ఈ నీరు ఇంకడం అనేటువంటిది స్టార్టింగ్లో నెమ్మదిగా ఉంటుంది. తర్వాత మూడు నుంచి నాలుగు రోజులు అంతకన్నా ఎక్కువ సమయం కూడా తీసుకోవచ్చు మొత్తం నీరు ఇంకిపోవడానికి ఉంటుంది.
నీటి తడి ఎక్కువ అవసరం ఉంటుంది.
మళ్ళీ దాంట్లో అంటే జిప్సం అనేటువంటిది నెమ్మదిగా కరిగేటటువంటి స్వభావం ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఆ జిప్సం అంతా నీటిలో కరగాలి, అది ఇంకాలి.
ఇంకా.
ఈ ప్రాసెస్ అనేటువంటిది కొంచెం నెమ్మదిగా జరుగుతుంది కాబట్టి తర్వాత జిప్సం అనేటువంటిది ఒకసారి కరిగిపోయిందంటే నీరు తొందరగా ఇంకిపోవడం స్టార్ట్ అవుతుంది. ఇట్లా మనం ఒక మూడు నాలుగు సార్లు నీరు పెట్టడం, ఇంకించిన తర్వాత మళ్ళీ చివరిగా నీటిని అధికంగా పెట్టేసి దమ్ము చేసి తేరనిచ్చి తర్వాత మళ్ళీ మనము నెక్స్ట్ డే మురుగు కాలువల ద్వారా నీటిని తీసివేసినట్టయితే దాంట్లో ఏమవుతుందంటే ఈ ప్రక్రియలో జిప్సంలో ఉన్నటువంటి కాల్షియం ఏదైతుందో అది నేలలోకి వెళ్ళి నేలలో ఉన్న ఈ మార్పిడయ్యే సోడియం ధాతువుని సోడియం సల్ఫేట్గా మార్చడం జరుగుతుంది.
ఇది మళ్ళీ మనకు ఈ మురుగునీటి ద్వారా బయటకు పోతుంది. అంటే ఏదైతే సోడియం ఉందో అది బయటకు వెళ్ళిపోతుంది.
బయటకు.
దీని ఫలితంగా మనకు ఈ మార్పిడయ్యే సోడియం శాతం తగ్గుతుంది. తర్వాత దీంతో పాటు ఉదజని సూచిక కూడా ఆటోమేటిక్గా తగ్గిపోయి నేల సాధారణ స్థితికి వస్తుంది. దీంట్లో కూడా మనం తర్వాత దీన్ని ఇట్లా చేసిన తర్వాత ఎట్లా సాగు చేసుకోవాలంటే జీలుగా కానివ్వండి, లేదంటే జనుము ఇట్లాంటి పచ్చిరొట్ట పైర్లు వేసుకొని పూత దశలో మళ్ళీ నేలలో కలియ దున్నుకోవాలి. తర్వాత బాగా నీరు పెట్టి ఒక రెండు వారాల వరకు మురుగనిచ్చేసి నీటిని తీసేయాలి. మళ్ళీ తర్వాత కొత్త నీరు పెట్టి మొదటిసారి వరి వేసుకోవాలి. సేమ్ మనము పాలచౌడు నేలలో చెప్పుకున్నట్టుగానే.
హ్మ్.
రసాయన ఎరువులు కూడా సాధారణంగా వేసేదానికన్నా ఇరవై శాతం అధికంగా వేసుకోవాలి. కానీ ఎకరానికి ఒక ఇరవై కిలోల జింకు సల్ఫేట్ వేసుకోవాలి. పైరుపై మనకు ఒకవేళ ఇతర పోషక లోపాలు ఏవైనా కనిపిస్తే, అంటే సూక్ష్మ పోషక లోపాలు ఏవైనా వాటిని వెంటనే మనం సరిదిద్దుకోవాలి. ఇట్లాంటి కొన్ని మనము యాజమాన్య పద్ధతుల్ని పాటించడం వల్ల ఈ కారు చౌడు నేలల్ని కూడా మనము సాగు చేసుకోవచ్చు.
రైతన్నలకు మంచిగా చెప్పిండ్రు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చౌడు నేలలు యాజమాన్యం గురించి ఆదిలాబాద్ భూసార పరీక్ష కేంద్రం వ్యవసాయాధికారిని ఈ సంధ్యారాణితో వి వరలక్ష్మి పెట్టిన ముచ్చటిన్నారు. మీరు ట్యూన్ చేసుకున్నారు akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం రైతు అంతరంగం. ప్రతి సోమ గురు శనివారాల్లో వచ్చే గీ రైతు అంతరంగంలా రైతన్నే స్వయంగా తన సాగులోని అనుభవాలను గురించి శ్రోతలతోని పంచుకుంటాడు. మరి ఇవాళ రైతు అంతరంగంలా ఆవులు గొర్రెల పెంపకం గురించి బజారత్నూర్ మండలం అందగూడకు చెందిన రైతు సోయం గంగారాంతో ముచ్చటింటారు. ముచ్చట పెట్టింది యు దినేష్.
సోయం గంగారాం, నీకు రామ్ రామ్.
రామ్ రామ్.
గంగారాం, నీకు ఆవులు ఎన్ని ఉంటాయి?
నలభై.
అంటే ఎన్నేళ్ళ నుంచి ఆవులు పెంచుతున్నావు?
మలస్క ఒక పదేళ్ళు అవుతుంది.
అంటే అంతకుముందు లేకుండా ఆవులు మరి?
ఒకటి రెండు ఉండే, ఆనకి వెళ్ళి పెంపు చేసుకుంటే చేసుకుంటే పెంపకం అయింది.
ఉమ్. ఉమ్, అమ్ముకోలేవు ఇక వీటిని.
అమ్ముకుంది.
అంటే నువ్వే మేపుతావు ఇక?
అవి కొడుకు మేపుతాడు.
మరి ఇట్లా చేనులోనే ఇల్లు కట్టుకొని ఉన్నావు మరి?
ఆడ ఊళ్ళో జాగలేదు.
ఉమ్.
ఇక మన చేనులో మన కొట్టం బిట్టం అన్నీ అన్నీ ఉంటాయి అన్నీ ఇక్కడ నుండి.
ఉహు. చేను మీదేనేమో ఇక.
అవి మా ఇదే.
ఇట్లా ఇంకేం మేకలు ఉన్నాయి, ఇంకా గొర్రెలు ఉన్నాయా?
గొర్రెలు ఉన్నాయి.
గొర్రెలు ఎన్ని ఉన్నాయి?
ఇంకా యాభై దాకా ఉండి.
అంటే గొర్రెలు కూడా అప్పటి నుంచే పెంచుతున్నావు
అవు.
నువ్వు. ఎక్కడెక్కడ మేపుతావు ఇవన్నిటిని మందను?
ఇదే గుట్ట పన గుట్టలో.
ఇప్పుడు గడ్డి ఉండదు కదా ఇప్పుడు,
ఇప్పుడు ఈ చేనులు పాలు అవుతున్నాయి కదా, పడిద్దాం.
పడితే అయిపోయిన చేనులలో. మరి ఆనకాలం గుట్టలు ఇది వరకు ఇడుస్తావా ఆవుల్ని?
ఆనకాలం గుట్టకు తొమ్మిదిన్నర పది అవుతుంది.
నువ్వు నీ కొడుకు ఇద్దరు మేపుతారా?
నేను నేను పోను, మా కొడుకు పోతా.
కొడుకే కొడుకే పోతాడు. నువ్వు ఊడుసుడు, పెండకాలు తీసుడు.
అంతే, నా నిగ్రనే.
ఇదివరకు పోతుంది మంద ఎప్పుడు వస్తుంది?
ఐదు గుట్టంగా వస్తుంది.
పది గొట్టం పోయి మీ ఇంటి వేరే మంద లేదు ఇక, వేరే ఆవిడ లేదు ఇక.
లేవు.
మరి మీరు ఓనాడు ఎవరు పోతారు మేపదలికి?
కొడుకులు ఉన్నారు కదా వేరే వాళ్ళు, ఇంకా నలుగురు కొడుకులు ఉన్నారు.
ఒక్కరు లేకుండా ఒక్కరు పోతారు ఇక.
పోతారు.
మీరు బయట కొట్టుకొని పోతారు. ఆవు ఈనిందనుకో అప్పుడు ఎట్లా చేస్తారు అక్కడ?
ఫోన్ చేస్తారు, ఒకడు పడుతుంది.
ఒక మనిషి పోవాలి ఇక, లేకపోతే తీసుకొని రారా ఒక్కళ్ళు అట్లా?
గోదలాగా ఆగలే కదా, ఈ ఆగాయి.
ఈయన దగ్గర ఆగాయి
ఒకరు పోయి తీసుకొస్తారు.
అంటే ఆవుని తీసుకొని వస్తారా, ఎంబడి ఉంటారా?
ఆవు వస్తుంది, పిల్లని తీసుకొని వస్తే
వెంటనే దూడ నడుస్తుందా?
నడది, మనము ఎత్తుకోవాలా
అబ్బా ఎంత అని మోస్తావు దాన్ని, కనీసం పది పదిహేను కిలోలు ఉంటుంది వచ్చది.
ఉంటుంది కానీ తీసుకురాబడుతుంది.
ఇప్పుడు ఎండాకాలం ఏపంగా మరి ఆయన చెట్టు కింద ఆపుతారా మందను?
అవు ఈతనే సలా చెట్టు చూసి గొడిసేపు ఒక గంట రెండు గంటల దాకా అని మళ్ళీ మేపుడు ఇంకా
ఆగుతాయి అట్లా చెట్ల కింద ఆగుతాయా?
ఆగుతాయి. పొద్దుగల ఇడిస్తే ఎండపూట కొంచెం నీళ్ళు తాగి కొంచెం ఆగుతాయి.
నీళ్ళు ఎక్కడ దాపుతారు మరి ఎండపూట వీటికి?
ఇటు ఊరికే
ఉన్నాయి ఒర్రెల నీళ్ళు ఉన్నాయా?
ఏడ ఉన్నాయి గిడ.
కొన్ని అయితే అవిసుగా ఉండయి కదా.
కొన్ని రోజులు అంటే మరి ఆఖరికి కొంచెం తిప్పలు అవుతుంది.
ఇంటికాడ ఏం దాపుతారు మరి?
ఇంటికాడ ఇక ఈడ లొంద చేస్తాం, మోటార్తో తెచ్చి ఈడ పారవస్తాం, తాగుతాయి.
ఉన్నదా మోటార్ ఉన్నదా?
ఆవు
వందలు వేసేస్తారంటే అన్ని తాగుతాయి ఇక.
తాగుతాయి. ఇక కుండి పిండి ఏమి లేదు. ఇక
పొద్దుకి ఏమన్నా దానా మేత పెడతారా వీటికి?
మేసేస్తే అవి అదే లేదు.
దానా మేత ఏం లేదు ఇక.
ఇక
ఆనకాలం కష్టం కాదా వీటికి పాపం,
కష్టం అవుతుంది ఇక ఏం చేస్తాం ఇక.
ఎందుకంటే షెడ్ చిన్నగా ఉన్నది.
షెడ్ చిన్నగా ఉన్నది, షెడ్ లేదు.
ఒక ఆవు ఈనినాక దూడని ఎన్ని రోజులకు మందలు కొట్టేస్తారు?
మూడు నెలలు నాలుగు నెలలుగా ఆడుతుంది.
నాలుగు నెలల దాకా ఇంటికానే ఉంటాయి అవి?
ఇక అవి వెంబడి పోవాలంటే ఎండకి ఇదవుతాయి కదా.
నడయేమో దూరం.
నడాయి ఇప్పుడు గి గిసుంటి లేగలు ఇప్పుడు ఎండకు ఇది ఇదవుతాయి, కొట్టేయం. మంచి గట్టిగా మేత తినేనంటే కొట్టేస్తాం అన్నట్టు.
అంటే ఇప్పుడు కంకలు పెడితే లాభమా, ఆవులు పెడితే లాభమా?
కంకలు కూడా లాభమే, ఆవులు కూడా లాభమే. పెంచుకో ఆవులు లాభం, అమ్ముడికి ఏమో కంకలు లాభం.
అంటే ఆవులతోని మంద పెరుగుతుంది,
గిట్ల ఆవులతో మంద పెరుగుతుంది.
కంకాలతోని రేట్ వస్తుంది, బయటకు అమ్మేస్తారేమో.
బయట అమ్మేస్తాం.
ఒక కంకను అమ్మాలంటే ఎన్ని రోజుల తర్వాత అమ్ముతారు మీరు?
మూడేళ్ళ తర్వాత అమ్ముతాం.
మరి మీకు ఇక్కడ ఒక కంకు ఉండాలి కదా ఇన్ని ఆవులకు, మరి కట్టదలి ఉన్నదా?
మొన్న అమ్మేసినాం. అది ఇది కొంచెము కడ్డుతనం చేసే పొడుస్తుండే.
పొడుస్తున్నదని ఇన్ని ఆవులలో ఒక ఒక కంకు ఉంటుంది ఎప్పుడు కూడా.
ఎప్పుడు కూడా ఉంటుంది.
మరి వీటికి రోగాలు కానీ ఏమన్నా వచ్చినప్పుడు మందులు కానీ ఇంజక్షన్లు కానీ ఎట్లా ఇస్తారు?
ఇక పిలవంతా మీ బజార్ అందరికి వెళ్ళి వస్తాడు.
డాక్టర్ వస్తాడు ఇక్కడికి, లేక కొట్టుకపోతారా?
ఏ కొట్టుకోము, ఫోన్ చేస్తే వస్తాడు,
వచ్చి ఇంజక్షన్లు టీకాలు ఇచ్చిపోతాడు. అయితే
టీకాలు ఇచ్చి పోతాడు.
ఇప్పుడు కొన్ని దూడలు చనిపోతాయచ్చు కదా ఒక్కొక్కసారి.
ఒక్కొక్కసారి లావు ఇది అయితే పోతాయి, అంతా పోవు, ఏదైనా బీమారు వస్తేనే.
నేను చూస్తా మందలు వంగుతున్నాగా కట్టెతో మస్తు గట్టి కొడతారు ఒక్కొక్కసారి ఆవుల్ని. అది పొట్టతో ఉంటుంది, దానికి దెబ్బ తాకే నష్టం జరగదు.
ఏ అట్లా కొట్టుడు కుదరదు పడుతుంది.
నేను చూస్తా కొంతమంది కొట్టంగా చూసా నేను.
ఏ కాదు, అట్లా కొడితే పిల్ల చచ్చిపోతుంది కడుపులో, మర్ర మెండ అవుతుంది.
కడుపులో
ఓ మర్ర ఉబ్బేనంటే గొడ్డు కూడా పోతుంది, చచ్చిపోతుంది.
మళ్ళీ తీసుకుపోతారేమో బయటకు, దవాఖాన కూడా పడుతుంది దాన్ని. మళ్ళీ దవాఖాన కొడితే సిజేరియన్ చేస్తాడా డాక్టర్?
దా దాకన్లా పడుతుంది. చేతి పెట్టి తీస్తారు, బయటకు వస్తారు.
బయటకు ఉంచుతారా? ఇప్పుడు గాలి కుంట వస్తుందా మీ ఆవులకు?
వస్తుంది
ఇంకేం రోగాలు వస్తాయి గాలి కుంట కాకుండా?
గాలికుంటూ మర్ర పొక్కులు పొక్కులు వస్తుంది. అది లంపిస్కిన్ ఏమంటారు కానీ అప్పుడు వచ్చిండే, ఇప్పుడు పోయింది ఇక.
లంపి స్కిన్, లంపి స్కిన్ వచ్చిందా? లంపి స్కిన్ వచ్చిన ఎన్ని రోజులకి వెళ్ళిపోతుంది అది? ఎప్పటిలో అయిపోతుంది?
మళ్ళా సొద్దురు ఉంటుంది, నెల నెల వద్దురు ఉంటుంది. రాకుండా ఉండాలంటే టీకా వేయబడుతుంది.
ఇంకేమైనా కుడిది కానీ ఏమైనా తాపుతారా?
తాపుతాం ఎప్పుడెప్పుడు. ఉప్పు పెడతాము, మైతరం అవుతాం, ఉప్పు పెడతాం.
పెడతారు, ఉప్పు పెడతారు. ఉప్పు పెడితే నీళ్ళు బాగా తాగుతాయి కదా.
మేత తింటాయి, నీళ్ళు తాగుతాయి.
అంటే ఇప్పుడు ఆవు ఈనిందంటే మళ్ళీ ఏడాది గడుతుందా?
కట్టది ఏడ ఏడున్నర కడుతుంది.
పాలు పిండుతారు ఇంకా ఆవు
పిండుతాము ఇక గొని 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 గొని.
ఇంటి పుడతానా అమ్ముతారా?
అమ్మ ఇంటి పుడతానే లేగలు తాగుతాయి.
ఈ గొర్రెలు ఎన్ని ఉన్నాయి?
గొర్రెలు యాభై.
యాభై గొర్రెలు. అంటే ఒకటే జాల మేపుతారా ఆవులు గొర్రెలు?
ఏ కాదు, అవి వేరే వేరే కొడుకు వేస్తారు.
అది వేరే వేరే జాల. ఆ గొర్రెలు వాళ్ళు మేపుతారు కొడుకు అవిటిని కొట్టుకొని పోవాలా? అవి కూడా గుట్టకి పోతాయి.
అవి కూడా ఇక ఆనకాలం గుట్ట పోతాయి. ఇప్పుడు ఇక చేనుల పని వేస్తాయి
సాధారణంగా గొర్రెలు అంటే గడ్డి మేస్తాయి, గడ్డి ఆడ దొరకాలి ఇప్పుడు.
గడ్డి. ఇప్పుడు ఇట్లనే పోరెల పొన పడిల పొన దొరుకుతాయి చేనులలో, పాడైన చేనులలో
ఇప్పుడు ఆవులంటే ఎండు గడ్డి మేస్తాయి, గొర్రెలు పాపం కొంచెం తిప్పాలి వీటికి.
తిప్పలు ఇక గడ్డి లేకుంటే
అయితే అవిటికి ఏమన్నా రోగాలు వస్తే మరి ఎట్లా ఇస్తారు?
అవి మందులు తెచ్చుకుంటాం.
ఏమన్నా మందులు మీ దగ్గర ఉంటాయి ముందుకు ముందు ఏమన్నా అట్లా ఇంజక్షన్లు మీరు ఇస్తారా ఇంజక్షన్లు అట్లా?
ఉంటాయి ఉంటాయి తెచ్చు. అవు
ఒక ఆవు కట్టిన ఎన్ని రోజులకి ఇంతది?
తొమ్మిది నెలలు కావాలి.
అదే గొర్రె అయితే?
గొర్రె ఆరు నెలలు,
అయితే ఈ గొర్రె ఎన్ని ఎన్ని రోజులకు ఒకసారి ఇంతది? ఏడాదికి ఒకసారి ఇంత, రెండు సార్లు ఇంతది?
రెండు సార్లు ఉంటుంది.
ఇప్పుడు ఈనిందంటే మరి ఎన్ని నెలలకు కడుతుంది?
ఇన్నాక రెండు నెలలు కడుతుంది.
అందులో ఎన్ని ఉంటాయి మగ గొర్రెలు పొట్టేళ్ళు?
రెండు ఉన్నాయి పెద్దవి రెండు ఉన్నాయి.
అంటే మంచి పెద్ద ఉంచుతారా? అవి అవి రెండు కొట్టుకోవా మరి ఉంటే?
ఒకటి పోడేది ఉన్నది, ఒకటి కొమ్మలది ఉన్నది.
అట్లా కొట్టుకోవు ఇక.
కొట్టుకో
రెండు కొమ్ములు ఉంటే కొట్టుకుంటాయేమో.
కొట్టుకుంటాయి.
మేకల్ని అందులో ఏమన్నా రెండు మూడు ఏ గొర్రెల మందల రెండు మూడు మేకలు ఉంచుతారు కదా.
లేవు లేవు మేకలు లేవు,
మీరు అస్సలే ఉంచారా మేకలు గొర్రెల మందలు?
మేకలు ఉంచలే.
ప్రతి గొర్రెల మందల కొందరు మేకలు ఉంచుతారు, ఎందుకంటే దారి చూపించగలిగి వాగు దాటగలిగి
ఉంచుతారు కానీ మొన్న అమ్మేసిండ్రు మేకలు, లావు ఉరుకుతాయని గొర్రెలు మే మేయని అవి ఆకు తినేది, ఇవి ఏమో గడ్డి తినేటి.
బాగు. ఎన్ని రోజులకు ఒకసారి అమ్ముతారా గొర్రెలు మీరు?
నాలుగు ఐదు నెలలకు ఒకసారి పిల్లలు మొగయి.
అంటే మొగ అమ్మేస్తారేమో, ఆడి అమ్మరు ఇక.
ఆడి అమ్మరు.
ఎంత కొట్టిపోతుంది ఒక మొగ గొర్రె?
మొగ అంటే గింత గింత పిల్ల ఆరు వేలు. ఏడాది అంటే మంచిగానే పోతుంది.
పదివేలు దాకా వస్తుందా?
ఉంటాయి.
వీడికి వచ్చుకొని పోతారా మీరు, బయటకి అంగడి పోతారా?
అంగడి కొండ పోతాం, లేకుంటే ఈడికి వస్తారు.
అంటే ఇప్పుడు గొర్రెలు మేపుడు అలకగానా, ఈ ఆవులు మేపుడు అలకగా ఉంటుందా?
అంత కష్టమే ఇక మేపుడు, పెంపకం అయినాయి అని ఉంచుడు.
ఒక మూడు రోజులు ముసురు పెడితే ఎట్లా మేపుతారు ఈ రెండింటిని?
పోబడుతుంది, ముసురులో కూడా పోబడుతుంది. చేతులు పట్టుకొని గొంగళ్ళు పట్టుకొని పోబడుతుంది. అవన్నీ కట్టేసి ఉంచరాదు.
మేత కూడా ఎక్కువ ఎంతగాని మేత మేత
మరి గిన్ని గోదలకు మేత వేయాలంటే ఒక బండి కూడా అదాలి, అది పోనే పడుతుంది.
అవి ఊడుసుడు ఎవరు ఊడుస్తారు, ఎట్లా ఊడుస్తారు, పెండకాయలు ఎట్లా తీస్తారు?
తొగరు కట్టెతోని ఉడుసుడు
ఆడోళ్ళ మొగోళ్ళు చేస్తారా?
మేమే మొగలే
ఏం చెప్తారు ఈ పెంటని, అంత పెద్ద పెంటను?
చేనులో పడేస్తాం.
మీకు చేను ఉందా?
ఆ చేను ఉన్నది
ఎంత ఎంత భూమి ఉంటుంది?
ఇరవై ఎకర్లు.
మీరే చేస్తారు అది కూడా? మరి చుట్టూ గుట్టలు ఉన్నాయి, పక్కకు ఇండ్లు లేవు, వాగులు ఉన్నాయి, మీది ఒకటే ఇల్లు ఉన్నది, చిన్న చిన్న పిల్లగాళ్ళు ఉన్నారు, కష్టం అనిపిస్తలేదా, ఇబ్బంది అనిపిస్తలేదా?
ఇంటికాడ ఉంటారు వాళ్ళు.
రాత్రి గోళ్ళు ఉంటారు ఈడ మరి?
ఈడమ్మ మా కొడుకులు ఇద్దరు ఉంటారు, నేను ఉంటా, ముగ్గురు ఉంటారు.
ముగ్గురు ఉంటారు, ఆడి మనుషులు ఉండరు ఇక.
ఉండరు.
కుక్కలు ఉంటాయేమో, గొర్రెల మంది ఎంబడి.
కుక్కలు ఉంటాయి.
సంతోషంగా ఉన్నావు మరి ఆ గొర్రెలు ఆవుల పట్ల?
సంతోషంగానే ఇక్కడ ఉండు పడి
శాతనైన రోజులు ఇది మేపుతూనే ఉంటారు వీటిని ఇక.
ఇక.
సరే, రామ్ రామ్ కాకా, ఉంటాం మరి.
ఇప్పటి వరకు మీరు ఆవులు గొర్రెల పెంపకం గురించి బజార్హత్నూర్ మండలం అందగూడకు చెందిన రైతు సోయం గంగారాంతో ముచ్చటిన్నారు. ముచ్చట పెట్టింది యు దినేష్. మీరు ట్యూన్ చేసుకున్నారు akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇంతటితో ఇయలటి కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం సమాప్తం. మళ్ళా రేపు రాత్రి ఏడుగొట్టే పదిహేను నిమిషాలకు ఇల్లు వ్యవసం వ్యవసందారుల కార్యక్రమంలో వ్యవసాయంలో డ్రోన్ల వినియోగం గురించి జైనథ్ మండల వ్యవసాయాధికారి ఏ వివేక్తో ముచ్చట, ఇంకా నువ్వు పంటలో అధిక దిగుబడికి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ డి మోహన్ దాస్తో ముచ్చటలింటారు. akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.